ఇది రామచంద్రపురం అడ్డా. ఇది మంగళగిరికి ఎంబడాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. రామచంద్రపురం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే 2014లో పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్తో అప్పుడు తెలుగుదేశం ఉమ్మడి కూడా బీజేపీ వచ్చింది. మళ్ళీ అదే పార్టీ, మళ్ళీ అదే బీజేపీ, అదే జనసేన 2024 రిపోర్ట్ రాబోతుంది. ఎందుకంటే ఒక మోడీ గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, ఈ ఇద్దరు కలిసారంటే టీడీపీకి సపోర్ట్. దాంతో చూడగలదు మనం. ఎందుకంటే మోడీ గారు సెంట్రల్లో వ్యాధి నిలిపారంటే అంతే అంతే కాదు. అలాగే కళ్యాణ్ గారు కూడా రామచంద్రపురం, ఎందుకంటే నేను కూడా టికెట్ ఆశించాను, కానీ పొత్తు భాగంలో టీడీపీకి వెళ్ళిపోయింది. కానీ ఏ రోజు కూడా నాకు బాధ లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏదైనా జరగచ్చు, దాన్ని మనం ఏం కాదు. అందుకని సుభాష్ గారు దేశంలో కూడా సపోర్ట్ చెప్పి ఇవాళ జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ సపోర్ట్ ఇచ్చారంటే దానికి అంతరం ఇది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈసారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నిలబెట్టుకున్నామంటే రేపొద్దున్న భవిష్యత్తు అంతా పవన్ కళ్యాణ్ గారు అంటే అనొచ్చు. ఉమ్మడి అభ్యర్థి నా సుభాష్ గారికి పేరు పేరు అందరూ చేసి ముందు సపోర్ట్ చేయాలని అందరూ కోరుకున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలు జనసేన కార్యకర్తలు బాగా ఇబ్బంది పడ్డాం రామచంద్రపురంలో, అంతే ఎంత కాదు. ఆ బాధని మింగి తేడా ఎదురుకెళ్తాం కాబట్టి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి కార్యకర్తలందరూ కొంత ఇబ్బందులు ఉన్నా మనం ఎదురుకెళ్ళాలి. పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన రామచంద్రపురానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.